విడవలూరు మండల కేంద్రంలోని పోలింగ్ బూత్ ను తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సందర్శించారు. విడవలూరు మండల కేంద్రంలోని పోలింగ్ బూత్ ను తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సందర్శించారు.
బాబా మీరు ఎక్కడికి బాబా మీరు
బుచ్చిరెడ్డిపాలెం నుంచి స్టార్ట్ చేసి బుచ్చిరెడ్డిపాలెం, కోవూరు మండలం, తర్వాత పడుగుపాడు ఇవన్నీ కూడా తిరగడం జరిగింది. ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. అందరూ చాలా బాగా సంతోషంగా సైకిల్కి ఓటేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు అని చెప్పి మనము ప్రజల ప్రజల సంతోషం చూస్తే అనిపిస్తుంది. ఏ బూత్కి వెళ్ళినా కూడా చాలా సంతోషంగా ఉన్నారు వాళ్ళు. ఓటు వేసే దీంట్లో కూడా చెప్తున్నారు వాళ్ళే బయటకు వచ్చిన తర్వాత మేము వేసామని చెప్పి సైకిల్కి వేసామని.